Varalakshmi Sarathkumar ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు అయిన నికోలాయ్ సచ్దేవ్ని వివాహం చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. మార్చి 1న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. చెన్నైలో వెడ్డింగ్ సెలబ్రేషన్ని కూడా ఘనంగా నిర్వహించారు. అయితే అందరూ అనుకుంటున్నట్టు వీరి పెళ్లి ఇంకా జరగలేదు. జూలై 3నే వీరి పెళ్లి జరిగినట్లు ప్రచారం జరిగింది. కానీ వాస్తవానికి వీరి పెళ్లి డెస్టినేషన్ వెడ్డింగ్గా బ్యాంకాక్లో జరగనుంది. తమ కుటుంబ సభ్యులు ఫ్లైట్లో ఉన్న దృశ్యాల్ని షేర్ చేసి ఈ విషయాన్ని రివీల్ చేసింది వరలక్ష్మి. వరలక్ష్మి నికోలాయ్ సచ్దేవులది బ్యాంకాక్ అనేది ఫేవరెట్ స్పాట్ అని తెలుస్తుంది. తమ పెళ్లి అక్కడే జరగాలని ఫిక్స్ అయ్యారట. జూలై 15 వరకు వరలక్ష్మి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ బ్యాంకాక్లోనే ఉంటారని సమాచారం. ఆ తర్వాత చెన్నైలో రిసెప్షన్ కూడా నిర్వహించి టాలీవుడ్ సెలబ్రిటీని ఆహ్వానించే అవకాశం ఉందంట.
అంతేకాదు, రీసెంట్గా రాధిక కూతురు కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్ మీద వెడ్డింగ్ రెడీ అని పెట్టింది. అంతేకాకుండా వాళ్ళ ఫాదరు, మదరు వెడ్డింగ్కి రెడీ అయ్యి వస్తున్న వీడియోని కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్, ఆ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.